Praise the Lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయము ఆరో వచనం. వారు ఎదురాడి దూషించినప్పుడు అతడు తన వస్త్రములు దులుపుకొని, మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు, నేను నిర్దోషిని, ఇక మీదట అన్ని జనుల యొద్దకు పోవుదునని వారితో చెప్పి. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో ఆయన హెచ్చవలసి ఉన్నది. He must increase అనేటువంటి శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి హృదయపూర్వకమైనటువంటి స్వాగతం, ఆహ్వానం పలుకుతున్నాం. దేవుని స్తోత్రం. మీ అందరికీ మరొక పర్యాయం ప్రత్యేకమైన వందనాలండి. Good morning, have a nice day. ఈ దినమంతా ఆశీర్వాదకరంగా దేవుడు మార్చాలని, ఈ దినమంతా కాదు, ఈ వారమంతా, ఈ మాసమంతా, ఈ సంవత్సరమంతా మీరు బ్రతుకు దినములన్నీ కృపాక్షేమలు, దేవుని కృపయు దేవుని యొక్క క్షేమం అనగా భద్రత, ప్రొటెక్షన్ మీకు ఉండాలని కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇవన్నీ కృపాక్షేమాలు మీ వెంట వచ్చును అనేటువంటి ఆశీర్వాదం. ఇది దావీదు భక్తుడు తన జీవితంలో ఇలా జరగాలని ఆశించాడు, కానీ దాన్ని ప్రవచనాత్మకంగా మనం అప్లై చేసుకుంటున్నాం. నా జీవితంలో కృప క్షేమము కలగాలి, నా జీవితంలో కృప వెంబడి కృప కలగాలి, నా జీవితంలో అధికమైన కృపను పొందుకోవాలి, నా జీవితంలో కృపను నేను సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం చేసుకోకూడదు అని. అంతేకాకుండా క్షేమాన్ని, సురక్షితత్వాన్ని, సేఫ్టీని, సెక్యూరిటీని అనుభవించాలి అని కీర్తనాకారుడు ఆశించినట్లుగా మనం ఆశించడంలో తప్పేం లేదు, అది అత్యాశయం కాదు. కృపాక్షేమాలు నా వెంట వచ్చును అనగానే కృపాక్షేమాలకు కొరత లేని విధంగా, కృపాక్షేమాల క్షామము లేని విధంగా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు. కృపతో కప్పుతాడు, లేదా దయతో కప్పుతాడు. నాకు కృపను తక్కువ చేయుడు, నా నుంచి కృపను దూరం చేయుడు అనే విషయాలు మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి దావీదు భక్తుడు అనేక సంవత్సరాల క్రితం ప్రా తాను వ్యక్తం చేసినటువంటి ప్రార్థనాపూర్వకమైనటువంటి ఆశాభావము, అటువంటి మాట మన జీవితాల్లో నెరవేరాలి. ఎందుకంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనంలో చెప్పబడిన మాట, మొదట ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని. ఎవరైతే ఎవరైనా సరే, స్త్రీ అయినా పురుషుడైనా, ఎవరైతే ప్రాధాన్యత దేవుని రాజ్యానికి, ప్రాధాన్యత దేవుని నీతికి ఇస్తారో వారికి అన్నీ అనుగ్రహించబడతాయి. అనగా ఆత్మీయమైన, మానసికమైన, ఆర్థికపరమైన, శారీరకపరమైన అన్నీ వస్తాయి, లేదా పొందుకుంటారు అని యేసు ప్రభు కొండ మీద ప్రసంగంలో చెప్పాడు. నా ప్రియుడా, నీ ఆత్మలో నువ్వు వర్ధిల్లుచున్న కొలది, అనగా నీ ఆత్మలో నువ్వు ఒక్కో స్టెప్పు గో ఫోర్త్, ముందుకు వెళుతున్న కొలది నువ్వు అన్ని విధాలుగా వర్ధిల్లాలని, వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండాలని ప్రార్థన చేశాడు. దావీదు భక్తుడు చెప్పినటువంటి ఆశాభావము, ఆయన ఆశావాదిగా మాట్లాడుతున్నాడు, అవకాశవాదిగా మాట్లాడడం లేదు, ఆశావాదిగా మాట్లాడుతున్నాడు, ఆప్టిమిస్టిక్గా మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు ఒక ఆత్మీయ సూత్రాన్ని చెప్తున్నాడు. మూడవది, యోహాను గారు ఒక ఆత్మీయమైన ప్రార్థన చేస్తున్నాడు. నువ్వు క్షేమంగా ఉండాలి, నువ్వు సురక్షితంగా ఉండాలి, భద్రంగా ఉండాలి, నువ్వు వర్ధిల్లాలి. You should prosper, everything shall follow you అని ఒకటి చెప్పబడితే, యోహాను గారు చెప్పింది you would prosper in all things. దావీదు భక్తుడు చెప్పాడు, the spiritual things will come after you when you go for forward, when you step forward and when you are going or passing towards the destiny of Zion. సీయోను అనేటువంటి నిత్య గమ్యానికి నువ్వు వెళ్తూ ఉన్నప్పుడు ఇవి నీ వెనకాల వస్తాయి, నిన్ను కప్పుతాయి, నిన్ను ఆవరిస్తాయి అన్నట్టుగా చెప్పాడు. కాబట్టి దేవుని వాగ్దానాలు ఎంత గొప్పవి, దేవుని మాటలు ఎంత గొప్పవి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జుంటి తేనె దారల కన్నా, లేకపోతే బెల్లపు చెరుకు కన్నా తీపి అయినటువంటి దేవుని వాక్యాన్ని జుర్రుకొని, లేకపోతే ఆ చెరకు గడలో దాగి ఉన్నటువంటి పొరలు పొరలుగానో, లేకపోతే వాటిలో ఉన్నటువంటి ఆ కాండమంతా విస్తరించినటువంటి ఆ తీయదనాన్ని, ఆ జ్యూస్ని మనం జుర్రుకుంటున్నట్లుగా దేవుని వాక్యంలోని ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి, అనుభవించాలి. దేవుని స్తోత్రం. మీకు ఏమన్నా సందేహాలు ఉన్నట్లయితే నన్ను సంప్రదించండి. అనగా వాక్యపరమైన వివరణలు కావాలంటే సంప్రదించండి. స్పిరిచువల్ కౌన్సిలింగ్ కోసం నేను అందుబాటులో ఉన్నాను. సైకలాజికల్ కౌన్సిలింగ్ కోసం నా సహోదరుడు డాక్టర్ వి సురేష్ బాబు అనేటువంటి ఆయన ఉన్నారు. ఆయన స్నేహ కౌన్సిలింగ్ సెంటర్ లైఫ్కి అనేటువంటి ఒక యూట్యూబ్ గ్రూప్ ఉంది. దాంట్లో మీరు యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసి దాంట్లో వచ్చి మీరు సైకలాజికల్గా మీరు హెల్ప్ పొందొచ్చు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీరందరూ క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను. మీ క్షేమము దేవుని యొక్క ఆశ, మీ క్షేమము ఒక దేవుజనుడిగా నా ప్రార్థన. కృపా క్షేమములు మన వెంట వచ్చును. దావీదు సంతతి వెంట, అబ్రహాము కుమారుల వెంట, యేసుక్రీస్తు యొక్క సంతతి వెంట క్షేమం ఉంటుంది. దేవుని స్తోత్రం. వారికి ఏమన్నా చిన్న చిన్న విషయాలు జరిగితే జరగచ్చు, కానీ వాళ్ళు క్షేమాన్ని ఆత్మలో అనుభవిస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో ఉత్తరవాదులు, రెస్పాన్సిబుల్, అకౌంటబుల్ పీపుల్ అనే దాని గురించి మనం మాట్లాడుకున్నాం. ఎవరు ఉత్తరవాదులు, ఎవరు తమ నాశనానికి ఉత్తరవాదులు అనే దాని గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. ఒకటి, దూషించేవారు తమ నాశనానికి తామే కారకులు అవుతారని, వాళ్ళ నాశనానికి పలాని వ్యక్తి కారణమని చెప్పలేమని, వాళ్ళని వాళ్ళే నశింపజేసుకున్నారు, వాళ్ళ మరణానికి వాళ్ళ ఉగ్రతను పొందుకోవడానికి వాళ్ళే కారణమయ్యారు అని మనం చెప్పుకున్నాం. రెండవదిగా దేవుని వాక్యాన్ని త్రోసివేసిన వారు, those who rejected the word are the responsible people for their own destruction. మూడో విషయము మనం ఆలోచించినట్టు విషయము, దేహ సంబంధులైన వారు, దేహ పరశరీరానుసారులు అని చెప్పబడినట్లుగా పరశరీరం కాకపోయినా వారి సొంత శరీరాన్ని అనుసరిస్తూ వారి సొంత శరీరం మీద ఆధారపడుతూ కొనసాగుతున్నటువంటి ఈ దేహ సంబంధులైనటువంటి వారు, అనగా సమస్త శరీరులు అని ఆదికాండములో మానవుల గురించి రాయబడింది. శరీరానుసారులు వాళ్ళు, శరీరము కలిగిన వాళ్ళు. శరీరము కలిగి ఉన్నంత కాలము శరీరానుసారమైన తత్వము మనసు మనలో ఉంటుంది. అదే సమయంలో మనలో ఆత్మ ఉంది కదా, ఆత్మానుసారమైన మనసు ఉండదా అంటే ఆత్మానుసారమైన మనసు కూడా ఉంటుంది. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయంలో రెండు విధాలైన మనసును గురించి చెప్పబడింది. శరీరానుసారమైన మనసు, ఆత్మానుసారమైన మనసు. శరీరానుసారమైన మర మనసు మరణాన్ని కలుగు చేస్తుందని, ఆత్మానుసారమైన మనసు జీవాన్ని లేకపోతే పునరుత్థానాన్ని కలుగు చేస్తుందని మనం లేఖనాల ద్వారా అర్థం చేసుకోవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతేకాకుండా మనం ఆలోచించిన విషయము, ఎవరైతే దేవుని లేఖనాల్ని, దేవుని వాక్యాన్ని అప్పట్లో వారికి అందుబాటులో ఉన్నటువంటి స్క్రిప్చర్స్ని, లేకపోతే పాత నిబంధనని, లేదు అంటే ధర్మశాస్త్రాన్ని, లేకపోతే ప్రవక్తల పుస్తకాల్ని, కీర్తనను, వీటిని చిన్న ప్రవక్తలు పెద్ద ప్రవక్తలు వీటిని అపార్థం చేసుకునేవాళ్ళు. లేదు అంటే పౌలు పత్రికలను కూడా అపార్థం చేసుకునేవారు. వారు ఏమవుతారు అని పేతురు చెప్పాడంటే, వారందరూ శపించబడాలనో నరకానికి వెళ్ళాలనో ఇది కాదు, కానీ పేతురు యొక్క ఆశ వాళ్ళ దీని ద్వారా ఒక అపార్థం మనకు ఆత్మ సంబంధమైన అనర్థం కలిగిస్తుంది అనేటువంటి హెచ్చరికను, అనగా మొదటి శతాబ్దంలో అందుబాటులో ఉన్నటువంటి ఆల్రెడీ ఇవ్వబడిన లేఖనాలకు అనుబంధంగా లేకపోతే వచ్చినటువంటి ఆధునిక లేఖనాలు, ఆధునిక లేఖనాలు అంటే ఇరవై ఒకటో శతాబ్దపు లేఖనాల గురించి కాదు, అప్పట్లో ఉన్నటువంటి లేఖనాలు వాటిని జోడించి ఆ రెండు లేఖనాలని అపార్థం చేసుకోకూడదు. పౌలు రాసినవైనా లేకపోతే మోషే రాసినవైనా ఇతర ప్రవక్తలు రాసినవైనటువంటి పుస్తకాలని లేకపోతే ఈ ఆత్మీయ సత్యాల్ని ఏమాత్రం త్రోసివేయకుండా ఉండాలని. అలా ఉంటే మనము ఒకళ్ళు నశించిపోతే పొరుగువారు, ఇరుగువారు, లేకపోతే వాళ్ళు వీళ్ళు కారణం కావచ్చు. ఒకవేళ త్రోసివేస్తే దానికి కారణం మనమే అవుతాం. త్రోసివేయకుండా అనగా అనర్థం తెచ్చుకోకుండా ఆత్మీయ జీవితంలో ముందుకు సాగడానికి ఈ లోకంలో దేవుడు అనుమతించిన జీవితం పూర్తిగా నెరవేర్చి ప్రభు పిలుపు అందుకుని వెళ్ళడానికి ప్రభు మనకు సహాయం చేయాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ఆలోచిద్దాం. లేఖనాల్లో నుంచి ఒక మాట చదువుకుందాం. దానికి ముందుగా చిన్న ప్రార్థన చేసుకొని ముందుకు సాగుదాం. పరిశుద్ధమైన మా దేవా, మాకిచ్చిన మంచి దినము కొరకై మీకు వందనాలు. ఈ దినాన్ని బట్టి నీకు స్తోత్రం, స్తుతి, అయా కీర్తి, ఘనత, మహిమ, ప్రభావం మీకే ఆరోపిస్తున్నాం. ఈ ఉదయకాలం కూడా నువ్వెంతైనా నమ్మదగిన వాడు అని మేము అనుకుంటూ విశ్వసిస్తూ నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. నిన్న రాత్రి పడుకున్న కొంతమంది రేపు ఉదయకాలం లేవాలి, ఏదో పని చేయాలనుకున్నారు, కానీ వాళ్ళు లేవలేకపోయారు. కానీ మా సొంత శక్తిని బట్టి లేచామని మేము అనుకోవడం లేదు. నీ యొక్క గ్రేస్ను బట్టి, నీ యొక్క కృపను బట్టి మేము లేచాం. నిద్రలో ఏం జరుగుతుందో మాకైతే తెలియదు. నిద్రపోతున్నామే కానీ లేస్తామో లేదో అని మాకు గ్యారంటీ లేదు. అయినప్పటికీ నువ్వు మమ్మల్ని లేపినందుకు మీకు వందనాలు. మాకు మెలకు ఇచ్చినందుకు మీకు వందనాలు. మరో దినాన్ని ఇచ్చినందుకు మీకు వందనం చేస్తున్నాం. నిన్ను స్తుతిస్తున్నాం. ఈ కార్యక్రమం చూస్తున్న వారందరి కొరకే మీకు వందనాలు. ఈ మాటలు ప్రభు వారికి ఎంతో ఆశీర్వాదకరంగా ఉండగలటం సహాయం చేయండి ప్రభు. కాలక్షేపం కోసం కాదు కానీ క్షేమాభివృద్ధి కోసమైనటువంటి మాటలుగా ఈ మాటలు ఉండగలటం సహాయం చేయమని అడుగుకుంటూ సకల ఘనత మహిమ ప్రభావం మీకు ఆరోపిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసు క్రీస్తు దివ్యనామంలోనే ప్రార్థించగలుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ఈ సమయంలో మన లేఖనాల్లో నుంచి దేవుని వాక్యాల్ని అనగా మన అపోస్తుల కార్యముల్లో నుంచి పదిహేడు అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. పద్దెనిమిదవ అధ్యాయంలో ఉన్నాం. పద్దెనిమిదవ అధ్యాయంలో కూడా మనం ఇప్పటివరకు ఆరు సందేశాలు అయిపోయినాయి. ఏడో సందేశంలోకి వెళ్దాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయము ఆరో వచనం.
వారు ఎదురాడి దూషించినప్పుడు అతడు తన వస్త్రములు దులుపుకొని, మీ నాశనముకు మీరే ఉత్తరవాదులు, నేను నిర్దోషిని, ఇక మీదట అన్యజనుల యొద్దకు పోవుదునని వారితో చెప్పి.
When they viciously slandered him and hurled abuse on him, he symbolically shook the dust of his clothes in protest against them. He said to them, Paul said to them, Paul said to the people who opposed him, have it your way then. సరే, ఇక మీ ఇష్టం, మీ దారిలో మీరు వెళ్ళండి, నా దారిలో నేను వెళ్తాను. వినకూడదు అనుకున్న దారిలోనే మీరు ఉండిపోండి. I am guiltless as to your fate. I'm guiltless, I'm guilt free, I'm okay.
Because నా మనస్సాక్షి నాకు విరోధముగా నేరారోపణ చేయదు. ఎందుకంటే నేను ప్రకటించాను, నేను చెప్పాలని వచ్చాను, చెప్పకూడదు అనుకోని రాలేదు, చెప్పాలని వచ్చాను. I'm guilt free, guiltless as to your fate, for the blood guilt of your actions will be on your own heads, and from now on I will preach to the non Jews. O Jews, ఓ యూదులారా, మీకు నమస్కారం. ఇక మీదట నేను ప్రభు చూపించినట్లుగా మీ మధ్యలోనే ఉండి మీతో వాదించే ఓపిక నాకు లేదు, మీ తర్కాలను లేకపోతే మిమ్మల్ని అడ్డుకునేటువంటి ఓపిక నాకు లేదు. Thank you very much for everything, bye అని చెప్పి సెలవు తీసుకున్నాడు. సరే, దేవుని స్తోత్రం. సెలవు తీసుకున్నాడే కానీ సేవకు స్వస్తి పలకలేదు. నేను ఇంకా సేవ చేయలేను, నా వల్ల కాదు అని ఆగిపోలేదు. డిసప్పాయింట్మెంట్స్ కొన్నిసార్లు మనల్ని ఆపుతాయి. వాళ్ళని అవి మనల్ని తాత్కాలికంగా ఆపగలుగుతే కానీ శాశ్వతంగా మనల్ని ఆపలేవు. మనకు ఒక బ్రేక్ ఇస్తాయేమో కానీ మనకు ఒక డెత్ని ఇవ్వలేవు. అవి మనకు ఒక విరామాన్ని కలుగు చేస్తాయేమో కానీ మనకేమాత్రం విశ్రాంతిని ఇవ్వలేవు అనే విషయాన్ని గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం. ఇక్కడ రాయబడిన మాటలు వాడుక భాషలో కూడా చదువుకుందాం. అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయము ఆరో వచనం.
కానీ యూదులు ఎదురు తిరిగి
యూదులు, అక్కడ ఉన్నటువంటి యూదులు, కొరింథీలో ఉన్నటువంటి యూదులు ఎదురు తిరిగి
అతన్ని దూషించారు. పౌలు
అతన్ని ఏమని దూషించారో మరి మనకు తెలియదు. అతన్ని పరిహసించి ఉండొచ్చు, దూషించి ఉండొచ్చు, అపహాస్యం చేసి ఉండొచ్చు, అతని గురించి చెడుగా మాట్లాడి ఉండొచ్చు, అతన్ని తక్కువ చేసి మాట్లాడుండొచ్చు, అతని గురించి నీచంగా మాట్లాడుండొచ్చు, అతన్ని చులకన చేసి ఉండొచ్చు, అతన్ని దూషించిరి. దూషణకు ప్రతిగా ఆయన దూషణ చేయలేదు. యేసులాగా మనం కూడా దూషింపబడి ప్రతి దూషణ చేయడానికి వీల్లేదు. వాళ్ళు తిడితే తిట్టారు, నేనేమన్నా తక్కువ, తగ్గేదే లేదు, నేను ఇంకా తిడతాను, వాళ్ళు ఒకటంటే నేను నాలుగు అనే విధంగా మనం ఉండడానికి వీల్లేదు. మనం తగ్గాలి. మనం ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాలి. లోకము లోకస్తులు మేము తగ్గేదే లే అని అన్నప్పుడు లేదు, మేము తగ్గుతాం ప్రభు నామమును బట్టి. నా ప్రభు తగ్గాడు కాబట్టి, కలువరి సిలువలో తగ్గిపోయాడు కనుక మేము తగ్గిపోతాం. ఈ లోకంలో ఆయన్ను హెచ్చించడం కోసం మేము తగ్గిపోతాం అనే విధంగా తగ్గవలసిన అవసరం ఉంది. అక్కడ రాయబడిన మాటలు, వారు అతన్ని దూషించిరి అనగా ఇది క్రూసిఫిక్షన్ ఎక్స్పీరియన్స్, ఇది సిలువ అనుభవం. సిలువ మీద ఆయన్ను దూషించారు, ఆయన అవమానపరిచారు, ఘనపరచాల్సినటువంటి ఆయన్ని అవమానపరిచారు. చూడండి, ఆయనకి డిస్గ్రేస్ తీసుకొని వచ్చారు, రిప్రోచ్ తీసుకొని వచ్చారు. చదువుదాం. స్తోత్రం. వారు ఆయన్ను దూషించిరి.
పౌలు తన నిరసనను వ్యక్తపరుస్తూ
పౌలు ఆ టైంలో నిరసనను వ్యక్తం చేశాడు, తన అసమ్మతిని వ్యక్తం చేశాడు. ఓకే, let me go.
తన దుస్తుల్ని దులిపి,
తన దుస్తుల్ని దులిపి
మీరు పొందనున్న శిక్షకు మీరే బాధ్యులు.
మీరు పొందనున్న పనిష్మెంట్, శిక్ష, పరలోకపు శిక్ష. నేను శిక్షిస్తానని కాదు, రోమా ప్రభుత్వం శిక్షిస్తుందని కాదు, పరలోకపు ప్రభుత్వం మిమ్మల్ని శిక్షించబోతుంది. అనగా దేవుడు శిక్షించబోతున్నాడు. ఆ శిక్షకు మీరే బాధ్యులు, దానికి ఎవరూ కాదు. పలాని పౌలు వలన ఈ శిక్ష అనుభవిస్తున్నామని మీరు చెప్పకూడదు. ఆ శిక్షను స్వర్గం దాన్ని కొనసాగిస్తుంది. ఆ శిక్షను ఆపకుండా శిక్ష మీ మీదకు రప్పిస్తుంది. కాబట్టి ఈ విషయంలో పిలాతు చేతులు కడుక్కున్నట్లుగా నేను చేతులు కడుక్కుంటున్నాను. చేతులు కడుక్కుంటున్నాననే మాట చెప్పలేదు ఆయన. నాకెందుకండి ఇది, దీనిలోంచి నేను బయటపడుతున్నాను. ఎప్పటికైనా మీ మనసులో భావం చెప్పారు, మాకు చెప్పడానికి వీల్లేదు. మీరు అక్కడ ఇక్కడ చెప్తే చెప్పిండొచ్చు, తెస్సలోనికలో చెప్పిండొచ్చు, బెరయలో చెప్పిండొచ్చు, ఎథెన్స్లో చెప్పిండొచ్చు, కానీ ఇక్కడ చెప్పడానికి వీల్లేదు. ఇది అన్యజనుల ప్రాంతం. ఇక్కడ అనేక మంది దేవదాసులు ఉన్నటువంటి పట్టణం. ఇది అపవిత్రత ఉన్న పట్టణమే కావచ్చు. మీ దృష్టికి ఇది అపవిత్రత, కానీ మా దృష్టికి ఇది అపవిత్రత కాదు, పవిత్రత అన్నట్టుగా కొరింథీయులు తమను తాము సమర్థించుకుంటూ తమ మార్పు కోసం, పరివర్తన కోసం తమ మధ్యలోకి పంపించబడినటువంటి దేవుని సేవకుడైనటువంటి పౌలును అలక్ష్యం చేశారు. దేవుని సేవకులు మన మధ్యలోకి పంపబడుతున్నారు, పంపబడ్డారు. అమెరికా నుంచో లేకపోతే వేరు వేరు దేశాల నుంచి దేవుని సేవకులు మన మధ్యలోకి పంపబడుతున్నారు. వారు పంపబడ్డం మనకు మంచిది, వారు రావడం మనకు మంచిది. కొర్నేలి ఇంటికి పేతురు రావడం ఎలా మంచిదో అలాగే దేశ విదేశాల్లోంచి మన మధ్యలోకి దైవజనులు రావడం మంచిది. వాళ్ళు వచ్చినప్పుడు మత మార్పిడి అనే ఉద్దేశం కాదు. ఫారినర్స్ వచ్చినా లేకపోతే అమెరికన్స్ లేదా ఇంకెవరైనా బయట వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళు మత మార్పిడి కోసం రావడం లేదు. మతములో ఉన్నటువంటి ప్రజలను వాళ్ళని స్థిరపరచడానికి వస్తున్నారు. దేవుని స్తోత్రం. They are not coming for for religious conversion, but they are coming for religious establishment. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రిలీజియస్ కన్వర్షన్కి రిలీజియస్ ఎస్టాబ్లిష్మెంట్కి తేడా తెలియకుండా కన్వర్షన్ కన్వర్షన్ అంటున్నారు. కాదు, కన్వర్షన్ కాదు. దీన్ని ఆ ఫోర్ వాల్స్ మధ్యలో ఉన్నటువంటి క్రైస్తవులని, చర్చిల్లో ఉన్నటువంటి క్రైస్తవుల్ని ఎస్టాబ్లిష్ చేయడం, అనగా ఎక్విప్ చేయడం అనేది వాళ్ళ గురిగా ఉంది. అవసరమైతే సువార్థీకరణ చేస్తాం, అవసరమైతే శిష్యత్వం చేస్తాం, అవసరమైతే ప్రార్థిస్తూ కూర్చుంటాం. కానీ మా పని మాత్రం సేవకులంగా మేము ఆపం. మరలా మీకు జ్ఞాపకం చేస్తున్నాను, అవసరమైతే మేము శిష్యత్వం చేస్తాం, అవసరమైతే సువార్థీకరణ చేస్తాం, అవసరమైతే ఇవి రెండు అవకాశం లేనప్పుడు మేము ప్రార్థిస్తూ ప్రభు సన్నిధిలో ప్రభువును ఆరాధిస్తూ ప్రభువును సేవిస్తూ గడుపుతాం.
At any cost, ఏదేమైనప్పటికీ మేము మినిస్ట్రీలో ఎంగేజ్ అయి ఉంటాం, ఇన్వాల్వ్ అయి ఉంటాం, నిమగ్నమైపోయి ఉంటాం, లీనమైపోయి ఉంటాం. Either we would pray and worship the Lord at the church or in the church among the believers, or either we go for discipleship. If this both doesn't occur, we go for evangelization. We go to the streets, four corners. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి సేవకులారా, మౌనంగా ఉండొద్దు. అపోస్తలుడైన పౌలుతో దేవుడు చెప్పినట్లుగా దేవుడు మనతో కూడా చెప్తున్నాడు, సేవకులు ఎవ్వరూ మౌనంగా ఉండొద్దు. అలాగని అందరితో గొడవ పడమని కాదు, అందరితో డిబేట్లకు దిగమని కాదు, యూట్యూబ్ డిబేట్లోకి రమ్మని కాదు. ఇంకా కుడి ఎడమ ఎరుగని ప్రజలు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్దాం, క్రీస్తు సువార్తను ప్రకటిద్దాం. ఇది దేవుడు మనకు అప్పగించిన పని. ఒకవేళ ఈ పని కానీ దేవుడు చెప్పకుండా ఉంటే మనకు దీన్ని చేయాల్సిన అవసరం లేదు. ఆయన ఆజ్ఞాపించాడు కాబట్టి మనం చేస్తున్నాం. రాజ్యాంగంలో లేకపోతే ఏదైనా మత స్వాతంత్రపు హక్కు పేరుతో మనకు రాజ్యాంగం స్వేచ్ఛనిచ్చినా ఇవ్వకపోయినా, రాజ్యాంగ నిర్మాతలారా మీకు నమస్కారం చేస్తూ, లేకపోతే రాజ్యాంగాన్ని గురించి ప్రస్తావించే వారులారా మీకు నమస్కారం చేస్తూ మేము చెప్తున్నాం, మాకొక రాజ్యాంగం ఉంది, మతపరంగా మాకొక రాజ్యాంగం ఉంది, ఆత్మీయంగా మాకొక రాజ్యాంగం ఉంది. అది పరిశుద్ధ గ్రంథం. మా ప్రభువు, మా నాయకుడు, మా కాపరి, మా రక్షకుడు, మా విమోచకుడు అయినటువంటి యేసు చెప్పినట్లుగా మేము చేస్తున్నాం. మేము సువార్త ప్రకటిస్తున్నాం. మీరు వెళ్ళి జిహాదు చేయండి, పవిత్రమైన యుద్ధం చేయండి అని కాదు ఆయన చెప్పింది. మీ మాటలకు ఎవరైతే లోబడకుండా ఉంటారో వాళ్ళని కొట్టండి, తిట్టండి, లేకపోతే వాళ్ళని చంపండి, నరకండి అని ఆయన చెప్పలేదు. అలాగని మీ మాట నమ్మకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ప్రలోభాలకు గురి చేసి, వాళ్ళ రకరకాల వ్యామోహాలకు గురి చేసి, డబ్బులు ఇచ్చి, దుప్పట్లు ఇచ్చి, ఇంకా ఏదో ఇచ్చి, వాళ్ళ పిల్లల ఫీజులు కట్టి ఇలాగ కన్వర్ట్ చేయమని ఆయన చెప్పలేదు. గో ప్రీచ్ the gospel, సువార్త చెప్పమని చెప్పాడు, శిష్యులను చేయమని చెప్పాడు, వాళ్ళకి బాప్తిజాలు ఇమ్మని చెప్పాడు, వాళ్ళకు బోధించమని చెప్పాడు. ఇవి మేము చేస్తున్నాం అంతవరకే. కాబట్టి రాజ్యాంగంలో ఇరవై ఐదో ఆర్టికల్ ప్రకారము, ఏదో ఆర్టికల్ ప్రకారము పర్మిషన్ ఉందా లేదా అని అడిగే వాళ్ళకి మీరు సమాధానం చెప్పొచ్చని కొంతమంది విజ్ఞానులైన వారు తెలియజేస్తున్నారు. వాళ్ళకి కూడా నమస్కారం. వాళ్ళెవరు ఈ ఆర్టికల్స్ మాకు చూపించకపోయినా ఒకటి మాత్రం చెప్తున్నాం, ఇది మాకు ఒక వ్యక్తి చెప్పాడు, మేము చేసి తీరుతాం. ఆనాడు అపోస్తులు అడిగారు, అపోస్తులు ప్రశ్నించారు. వాళ్ళు అన్నారు, మేము మనుషులకు లోబడి ఉండవలన, అనగా మీకు లోబడి ఉండవలన, అధికారులారా మీ అందరికీ నమస్కారం, మీకు మేము లోబడి ఉండాలా, దేవునికి లోబడి ఉండాలా? మా దేవునికే మేము లోబడి ఉంటాం. మీరు సేవిస్తున్నట్టు యెహోవా దేవుని ద్వారా, యెహోవా దేవుడైనటువంటి ఆ దేవుని యొక్క కుమారుడైనటువంటి యేసు ద్వారా వచ్చిన ఆజ్ఞను మేము అనుసరిస్తున్నాం. That's why we never compromise, we would preach gospel అని శిష్యులు చెప్పినట్లుగా. దేవుని స్తోత్రం. మన టైటిల్ గమనించండి, నిర్దోషి. అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, నేను నిర్దోషిని.
నాలో ఏ తప్పు లేదు, నేనే తప్పు చేయలేదు అని అరెస్ట్ అయినప్పుడు తన పక్షాన తాను వాదించుకుంటున్నటువంటి నేరస్తుడిలాగా పౌలు లేడు. అని అదే సమయంలో తాను చెప్పాడు, ఏంటి తిమోతి, ఏంటి ఈ సంకెళ్ళేంటి, నాకు అర్థం కావడం లేదు, ఏదో నేనేదో నేరస్తుడైనట్టు కాళ్ళకు బండలు వేసి చైన్లు వేసి ఏంటిదంతా. కానీ ఒకటి మాత్రం తిమోతి, వీళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలి, నువ్వు కూడా గుర్తుపెట్టుకోవాలి, నన్ను బంధించారు, సువార్థికుణ్ణి బంధించారు, కానీ సువార్తను బంధించలేరు. సువార్థికులను బంధించవచ్చు, అక్కడక్కడ సువార్థికులను బంధిస్తున్నారు, శిక్షిస్తున్నారు. కేంద్రంలో వేరొక పార్టీ కానీ వచ్చిందంటే ఇంకా ఇవి ఎక్కువ జరుగుతాయి. కాకపోతే ఒక పార్టీ వాళ్ళు ఇంకొకరితో పొత్తులు పెట్టుకున్నారు, అలా చేశారు, ఇలా చేశారు, రకరకాలు వ్యాఖ్యానిస్తున్నారు. ఇంతకుముందు ఉన్నటువంటి శ్రమలు ఇప్పుడు కలుగుతాయి. ఇప్పుడు ఒకవేళ అధికం కావచ్చు, ఒకవేళ అణిగినట్టుగా కనబడవచ్చు, కానీ శ్రమలు మాత్రం ఉంటాయి. శ్రమలను సంఘం ఎదుర్కొంటుంది. కాబట్టి ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం ఏర్పడుతుందనే భయం మనకు అవసరం లేదు. ఏ ప్రభుత్వం ఏర్పడినా ప్రార్థించేటువంటి దేవుని సంఘం వీటన్నిటిని నియంత్రించగలదు అనే సంగతిని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఒకటి, అతను నేను నిర్దోషి అని చెప్పాడు. ఎప్పుడు? I'm guilt free, I'm guiltless అని చెప్పడానికి కాదు, నేను సాక్ష్యం ఇచ్చానండి. నేను మీ దగ్గరకు వచ్చి సాక్ష్యం ఇస్తూ ఉన్నాను, దృఢముగా సాక్ష్యం ఇస్తున్నాను. పద్దెనిమిదో అధ్యాయము ఐదో వచనంలో ఆ మాట అదే చెప్పాడు ఆయన. స్తోత్రం.
సీలయు తిమోతియు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యము బోధించుటయందు
పౌలు వాక్యము బోధించుట యందు ఆతురత కలవాడై
ఆతురత గలవాడు, యేసే క్రీస్తని యూదులకు దృఢముగా సాక్ష్యం ఇచ్చుచుండెను.
యూదులకు దృఢముగా సాక్ష్యమిచ్చుచుండెను. స్తోత్రం. ఆ దృఢంగా సాక్ష్యమిస్తున్నాడు కాబట్టి ఆ సాక్ష్యాన్ని ఎదురాడి దూషించారు. సందేశకుణ్ణి, సందేశాన్ని, సాక్ష్యాన్ని, సాక్షిని ఎదురాడి దూషిస్తున్న సందర్భం. ఇప్పుడు చెప్తున్నాను, ఇందును బట్టి మీరు దూషించారు, మీరు నేరస్తులయ్యారు, మీరు దోషులయ్యారు, నేను నిర్దోషిని అని పౌలు గారు చెప్తున్నారు. రెండో విషయం, ఇటువంటి సందర్భాలు ఒకటి రెండు మూడు జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనం.
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు,
యేసు తండ్రి, వీరు ఏం చేస్తున్నారు? వీరు పొడుస్తున్నారు, గుద్దుతున్నారు, ఊస్తున్నారు, రకరకాలుగా మాట్లాడుతున్నారు, పరిహసిస్తున్నారు. వీరు ఏం చేస్తున్నారు? వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించుము.
వీరిని క్షమించు.
దేవుని స్తోత్రం. సత్క్రియలు చేసినప్పుడు మనము నిర్దోషులుగా ఉంటాం. సత్క్రియ చేయనప్పుడు మాత్రమే దోషులుగా ఎంచబడతాం. యేసు అక్కడ నిర్దోషిగా ఎంచబడ్డాడు. కానీ ఆయన మీద నేరారోపణ చేసిన వారు, ఆయనకు విరోధంగా రకరకాల అకృత్యములు చేసిన వారు, వారు దోషులుగా ఎంచబడ్డారు. వాళ్ళ దోషులుగా ఎంచు, వాళ్ళే దోషులు అని చెప్ప అనలేదు. కానీ వీరేం చేస్తున్నారు వీరు ఎరుగరు. They are doing with their innocence, ignorance. I'm sorry for them Lord, my Father forgive them అనేటువంటి యేసు ప్రభు యొక్క ప్రార్థన మనం అక్కడ చూస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి సాక్ష్యం చెప్పినప్పుడు నేను నిర్దోషిగా ఉంటాను. రెండవది, నేను సత్క్రియలు చేసినప్పుడు, అనగా నేను ఇతరుల్లాగా దుష్క్రియలు చేయకుండా అసత్యాన్ని ఆరోపించకుండా, అసత్యాన్ని ప్రచారం చేయకుండా నేను ఉన్నప్పుడు, నేను సత్యం పక్షాన నేను సత్యముగా మారి సత్యమును గురించే సాక్ష్యం ఇస్తున్నప్పుడు, సత్య ప్రార్థన చేస్తున్నప్పుడు, యేసు ప్రభు చేసిన ప్రార్థన ఒక సత్క్రియగా మనం చూడగలం. ఆ సత్క్రియ చేసినప్పుడు ఆయన నిర్దోషిగా ఎంచబడ్డాడు. ఆయన నిర్దోషే. మన జీవితంలో మనం సత్క్రియలు చేసినప్పుడు, దేవుడు ముందుగా నిర్ణయించినటువంటి ఆ సత్క్రియలు మనం గుర్తించి చేసినప్పుడు మనం నిర్దోషులుగా ఎంచబడతాం. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము అరవై వచనం.
అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపం మోపకుము.
అపోస్తుల అతడు మోకాళ్ళుని, ప్రభువా వారి మీద, అనగా నా మీద రాళ్ళు వేస్తున్న వారి మీద, పళ్ళు కొరికిన వారి మీద, ఉగ్రులైన వారి మీద ఈ పాపము, ఈ దోషము, ఈ నేరము మోపకుండా బడునుగాక. వీరి మీద ఈ నేరం మోపొద్దు, వాళ్ళు ఏదో చేశారు, let them do, no problem, I'm okay, వీరిని క్షమించు అన్నట్టుగా స్టెఫన్ స్టీఫెన్ అనేటువంటి భక్తుడు, ఆది సంఘపు మొట్టమొదటి హతసాక్షి అయినటువంటి వ్యక్తి చేసిన ప్రార్థన. ఆ వ్యక్తి ఇలా ప్రార్థన చేయడానికి కారణం యేసు చేసిన ప్రార్థన అతనికి మాదిరిగా ఉంది. యేసు సిలువలో వ్యవహరించిన విధానం అతనికి మాదిరిగా ఉంది. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. సహనము కోల్పోనప్పుడు మనము నిర్దోషులుగా ఉంటాం. స్టెఫను నిర్దోషిగా ఎంచబడ్డాడు. కానీ స్టెఫను యొక్క సందేశానికి తీవ్రంగా నెగటివ్గా స్పందించిన వారు దోషులుగా ఎంచబడ్డారు. దేవుడు చెప్పగలడు, ఇప్పుడు ఒకవేళ నేను దోషం చేసి కూడా నిర్దోషినని ప్రకటించుకుంటుంటే దేవుని యొక్క న్యాయస్థానంలో దోషి ఎవరో నిర్దోషి ఎవరో తేలిపోతుంది. పౌలు నిర్దోషి అని చెప్పాడు, యేసు నిర్దోషి, స్టెఫను నిర్దోషిగా ఎంచబడిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఆయన చేసిన ప్రార్థన, ఈ నేరము వీరి మీద మోపబడకుండుగాక అనగా యేసు ప్రభు శిలువలో చేసిన అటువంటి ప్రార్థన చేశాడు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరిని క్షమించు అనేటువంటి ప్రార్థన. ఈ రాళ్ళు రువ్వేవారిని క్షమించు, రాళ్ళు రువ్వేవారిని పువ్వులు రువ్వేవారిగా మార్చుము అన్నట్లుగా ఆయన చేసినట్టు ప్రార్థన. నాలుగో విషయాన్ని నేను చెప్పి ముగిస్తాను. రెండో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము పదహారో వచనం, సెకండ్ తిమోతి.
నేను మొదట సమాధానము చెప్పినప్పుడు
నేను మొదట సమాధానము చెప్పినప్పుడు, అనగా సమాధాన సువార్త ప్రకటించినప్పుడు, when I preached peace or shalom, నేను సమాధానమని చెప్పినప్పుడు, అనగా వారింట ప్రవేశించి సమాధానమని చెప్పినప్పుడు, సువార్తలోని సమాధానాన్ని వాళ్ళకి పరిచయం చేసినప్పుడు,
ఎవడు ఎవడునూ నా పక్షముగా నిలవలేదు.
ఎవరు నా పక్షాన, పౌలు అనేటువంటి నా పక్షాన ఎవ్వరు నిలబడలేరు, నిలబడలేదు. నా పక్షాన నిలబడకుండా నాకు వ్యతిరేకంగా నిలబడ్డారు. అక్కడ రాయబడిన మాట, ఆయన చెప్పినట్టు మాట. దానివల్ల ఏంటి పౌలు గారు ఏం చెప్తున్నారు అక్కడ? What is his point, what was his point అని మనం ఆలోచిస్తే,
అందరూ నన్ను విడిచిపోయేరి.
అందరూ నన్ను విడిచిపోయిరి. తర్వాత ఇది వారికి
ఇది వారికి నేరముగా పడుకుండును గాక.
ఏ విధంగా స్టెఫన్ ఏ విధంగా చెప్పాడు, ఏ విధంగా యేసు ప్రభు ఎలా చెప్పాడు, నేను నిర్దోషినని పౌలు ఏ విధంగా చెప్పాడు. ఇక్కడ పౌలు మరొక సందర్భంలో చెప్తున్నాడు, నేను చేసినటువంటి పనిని బట్టి నాకు వాళ్ళతో స్నేహం చేయాలనుంది, కానీ వాళ్ళకి స్నేహం చేయాలని ఇంట్రెస్ట్ లేదు, అందరూ విడిచిపెట్టారు. స్నేహభావంతో స్నేహ దృక్పథంతో ఉన్నప్పుడు నువ్వు నిర్దోషిగా ఎంచబడతావు, అవతల వాళ్ళే దోషులుగా ఎంచబడతారు. శత్రుత్వం పెంచుకోవద్దు, కానీ స్నేహాన్ని పెంచుకోండి, స్నేహ బంధాల్ని పెంచుకోండి. కాబట్టి నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తున్నాను. సాక్ష్యం చెప్పినప్పుడు మనం నిర్దోషిగా ఎంచబడతామని, సత్క్రియలు చేసినప్పుడు మనం నిర్దోషిగా ఎంచబడతామని, అంతేకాకుండా సహనము కోల్పోనప్పుడు మనము నిర్దోషిగా ఎంచబడతామని, స్నేహభావంతో ముందుకు సాగుతున్నప్పుడు మనం నిర్దోషిగా ఎంచబడతామని మనం ఆలోచించాం. అలాంటి నిర్దోషపు అనుభవంలో, నిర్దోషత్వంలో ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.